అందరికీ జై భీములు. సామాజిక పెన్షన్లకు ఆద్యుడు శ్రీ దామోదరం సంజీవయ్య గారు అన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సామాజిక పెన్షన్ల ఆద్యుడు ఎన్టీఆర్ అన్నారు. ఇది అవగాహన లేకుండా అన్న విషయం కాదు, ఇందులో ఒక కుట్ర ఉంది. ఎందుకంటే దామోదరం సంజీవయ్య గారి అస్తిత్వం కావచ్చు, లేదా మాలల అస్తిత్వం కావచ్చు, ఈ అస్తిత్వాలు లేకుండా ఉండాలని, వాటిని ధ్వంసం చేయాలనే కుట్రలో భాగమే ఆయన అలా అన్నారు. అయితే పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, ఈ విషయంలో ఎటువంటి స్పందన లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ఆ పత్రికలు, మీడియా ఎవరు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇంకో విషయం ఏంటంటే దామోదరం సంజీవయ్య గారు కాంగ్రెస్ వాది, ఆయన కుటుంబం కూడా ఇప్పటికీ కాంగ్రెస్లోనే ఉంది. మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిలా గారు ఎందుకు స్పందించడం లేదు? ఇదే ఫీజు రియంబర్స్మెంట్ ఆద్యుడు రాజశేఖర రెడ్డి గారు కాదు అని వేరే వాళ్ళు ఏదైనా అంటే షర్మిలా గారు స్పందించే వాళ్ళ కాదా? ఖచ్చితంగా స్పందించేవాళ్ళు. కాబట్టి బహుజన సంఘాలు కావచ్చు, మాల సంఘాలు కావచ్చు, మాల నాయకులు కావచ్చు, ఈ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రత్యేకంగా సామాజిక పెన్షన్ల ఆద్యుడు సంజీవయ్య అన్న విషయం మనం ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.